Jagtial జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి నివాసంలో జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ Jagtial జిల్లా స్థాయి సన్నాహక సమావేశం నిర్వహించారు. కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మాట్లాడుతూ ప్రజల హక్కులను కాపాడేందుకు 4 దశాబ్దాలుగా ప్రజల గొంతుకగా నిలిచానని, పార్టీని బలోపేతం చేయడంలో తాను కృషి చేసినట్లు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ పార్టీ భారత సంవిధాన రక్షణ అందరి బాధ్యత అని అన్నారు. ప్రభుత్వ వైపు అడ్లూరి లక్ష్మణ్ కుమార్, చొప్పదండి శాసనసభ్యులు మేడిపల్లి సత్యం, కత్తి వెంకటస్వామి మాట్లాడుతూ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సేవలు రాష్ట్ర ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి అవసరమని అధిష్టానం దృష్టికి సైతం తీసుకెళ్లామని అన్నారు. అనంతరం Jagtial నియోజకవర్గంలోని వివిధ గ్రామాలకు చెందిన 312 మందికి రూపాయలు 3,10,02,000 సీఎం సహాయనిధి చెక్కులను వారు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిశీలకులు, రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ రియాజ్, టీపీసీసీ ప్రతినిధి అవేజ్, రుద్ర సంతోష్ హాజరయ్యారు. సంవిధాన రక్షణ కోసం హక్కులపై ప్రజలకు అవగాహన కల్పించాలని కార్యకర్తల నాయకులతో వారి సందర్భంగా ప్రతిజ్ఞ చేయించారు. కార్యక్రమ నిర్వహణను వివరించారు.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా మహాత్మా గాంధీ అఖిల భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడిగా 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 సంవత్సరాలు పూర్తి చేస్తున్న సందర్భంగా ఆ రోజు మహాత్మా గాంధీ ఈ దేశానికి ఏం కావాలని కోరుకున్నారో, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఏ విధంగా రక్షించాలని కోరుకున్నారో దానికి పూర్తి భిన్నంగా కేంద్రంలో ఉన్నటువంటి సర్కార్ గత 10 సంవత్సరాల నుంచి రాజ్యాంగ విలువలకు తిలోదకాలిచ్చి ఏ విధంగా ఈ దేశాన్ని పరిపాలిస్తున్నదో దానికి వ్యతిరేకంగా మన నాయకుడు రాహుల్ గాంధీ గారు చేపట్టిన ఈ కార్యక్రమాన్ని ప్రతి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుడు ప్రజల్లోకి తీసుకెళ్లి రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాదు, పెద్దలు జీవన్ రెడ్డి గారు ఈరోజు పదవికే రిటైర్ కానీ ప్రజాసేవకు రిటైర్ గారు. ఒక సుదీర్ఘ అనుభవం, 4 దశాబ్దాలకు పైగా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక మచ్చ లేకుండా ఒక ఎమ్మెల్యే 2-3 నెలలకే రకరకాలమైనటువంటి ఆరోపణలు వస్తుంటాయి. 40 సంవత్సరాలకు పైగా ఈ రాజకీయాల్లో ఉన్నా కూడా ఏ ఒక్క చిన్న అపవాదు లేకుండా, చిన్న మచ్చ లేకుండా ఈ రోజుల్లో రాజకీయాల్లో ఉండడం అనేది అది కేవలం ఒక జీవన్ రెడ్డి గారికి సాధ్యమవుతుంది.
వేదిక మీద ఉన్నటువంటి ఒక సీనియర్, నేనైతే ఇక్కడి నుంచి ప్రపోజల్ చేస్తున్నా. I don't have any obligation, నాకేమో పెద్ద అభ్యంతరాలు లేవు. ఈ ప్రభుత్వం మేము 10 ఏళ్ళు కొట్లాడి తెచ్చుకున్నాం.
మేమంటే మీరంటే మీరందరం మనందరం కార్యకర్తల కష్టంతో వచ్చినటువంటి ప్రభుత్వం ఈ దేశంలో ఏదైనా అంటే అది కేవలం తెలంగాణ. ఎమ్మెల్యేగా ఉన్నటువంటి లక్ష్మణ్ దగ్గర నుంచి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి బూత్ లెవెల్ కార్యకర్త వరకు కూడా కష్ట నష్టాలకు వచ్చి 10 ఏళ్ళు కష్టపడి తెచ్చుకున్నటువంటి ప్రభుత్వము చక్కగా నడిపించాల్సిన బాధ్యత కూడా మనకే ఉంది. ఆ బాధ్యతలో భాగంగా ఈ రాష్ట్రంలో అత్యధికమైనటువంటి ప్రజాసేవలో అనుభవం ఉండి ప్రజలతోటి మమేకమై ప్రభుత్వాన్ని ఎలా నడవాలో తెలిసినటువంటి జీవన్ రెడ్డి గారు మా ప్రభుత్వ సలహాదారుగా వెంటనే ముఖ్యమంత్రి గారు కన్సిడర్ చేసి నియమించాలని అయితే నేను ఇక్కడి నుంచే వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ ప్రజల తరఫున కాదు, రాష్ట్ర ప్రజల తరఫున, ఉద్యమకారుల తరఫున కూడా. నేను తెలంగాణ ఉద్యమం ఉన్నప్పుడు వారికి వ్యతిరేకంగా కూడా కొట్లాడినాను. అంతకుముందు స్టూడెంట్ యూనియన్ లీడర్ ఉన్నప్పుడు కూడా బహుశా వారికి గుర్తులేమో అని వారు మినిస్టర్ అయినప్పుడు నేను గేరావు చేసిన వాళ్ళ నేను ఒకరిని. వారు మినిస్టర్ ఉన్నారు Jagityal, లాఠీ దెబ్బలు తిన్నా ఇక్కడ నరసింహరావు తోటి, జగన్మోహన్ రెడ్డి తోటి నేను దెబ్బలు తిన్నాను. అంటే ఆ రోజు నుంచి నేను వారిని ఎదుగురును. వారి యొక్క అటాచ్మెంట్ విత్ పీపుల్ అనేది ప్రత్యక్షంగా చూడాలని ఇవాళ నాకు తప్పనిసరి కాకపోయినా మా లక్ష్మణ ఆదేశం తప్పనిసరి రావాల్సిందని చెప్పకపోయినా నేను ఇలా వచ్చింది. ఎందుకనంటే ఆ జీవన్ రెడ్డి గారికి వీడుకోలు కాకుండా రీఎంట్రీకి ఒక ప్రపోజల్ చేసే అవకాశం నాకు దొరుకుతుంది.
ఈరోజు భారతదేశంలో మనందరం ఇక్కడ కూర్చొని రాజకీయాల్లో మనం ఉన్నామంటే మనకు హక్కులు వచ్చాయి. స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ మానవ హక్కుల కోసం పనిచేసిన, స్వతంత్ర ఉద్యమంలో పనిచేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఆ రోజు స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నది కాబట్టి దాని ఫలితాలు ఈరోజు మనందరం అనుభవిస్తాము. రెండో అంశం ఏంటంటే మన పిల్లలు, మనం షెడ్యూల్ క్యాస్ట్ సంబంధించిన, షెడ్యూల్ ట్రైబ్ అయినా, బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ అయినా, అగ్రకులాల్లోని పేదలైనా, మైనారిటీలైనా మన హక్కులను అనుభవిస్తున్నామంటే దానికి ప్రధానమైన కారణం రాజ్యాంగం. భారత స్వతంత్ర ఉద్యమానికి నాయకత్వం వహించిన మహాత్మా గాంధీ, అలాగే రాజ్యాంగం ద్వారా మనందరికీ గొప్ప అవకాశాలు ఇచ్చిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని స్మరించుకోవాల్సిన అవసరం మన మీద ఉంది. రాజ్యాంగం లేకుంటే మనం లేవు, మన భవిష్యత్తు లేదు. అందుకోసమే రాజ్యాంగాన్ని రక్షించాలి, గాంధీ ఆశయాలను ముందుకు తీసుకుపోవాలి, అలాగే అంబేద్కర్ గారి ఆశయాలను ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే ప్రోగ్రాం తీసుకున్నది. సంవిధానం అంటే హిందీ భాషలో రాజ్యాంగం అని అర్థం. కాబట్టి ఆ నేపథ్యంలోనే ఎందుకు ఈ కార్యక్రమాన్ని తీసుకోవాలన్న విషయాన్ని వివరించడం కోసం ముఖ్య నాయకులతోటి పెద్దలు జీవన్ రెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు ఈ విషయాన్ని ఇక్కడ సమావేశం పెట్టాం. లక్ష్మణ్ అన్న మేము దాదాపుగా 1 వీక్ నుంచి మేము మాట్లాడుకుంటున్నాం. ఎక్కడ కూడా మన వాళ్ళకి ఇబ్బంది కలగకుండా, ఎందుకంటే 26వ తారీఖు వరకు అసెంబ్లీ ఉండే, నిన్న 28, మళ్ళీ రేపు మనందరం మనం ఉగాదికి మనం welcome చెప్పాలి, దాంతో రంజాన్ ఉన్నది. కాబట్టి ఈ నేపథ్యంలో ఈరోజు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఉంది. ఈ ప్రోగ్రామ్ వెరీ సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఈ స్క్రీన్ మీద మన మిత్రులు రుద్ర సంతోష్ అట్లాగే మన చంద్రశేఖర్ రెడీ ఉన్నారు కదా, ఈ స్క్రీన్ లింక్ చేసి కాంగ్రెస్ పార్టీ చరిత్ర, ఈ ప్రోగ్రాంను మనం ఎందుకు తీసుకున్నాం, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని ఎందుకు తీసుకున్నామో ఇక్కడ ప్రదర్శన చేస్తాం.
అయితే అఖిల భారత కాంగ్రెస్ పార్టీ, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ద్వారా మన సమన్వయ పరిషత్ రియాజ్ భాయ్కి రిక్వెస్ట్ ఏంటంటే, ఏ నియోజకవర్గం ఆ నియోజకవర్గానికి సంబంధించిన బాధ్యులు ఉన్నారు, ఆ మండల ప్రెసిడెంట్ వాళ్ళు కూర్చొని రూట్ మ్యాప్ ఇస్తే మనకు క్లారిటీగా ఉంటుంది. ఇప్పుడు నేను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా నేను ఏమైనా ఆదేశాలు ఇస్తే ఏమవుతుందంటే వాళ్ళకి టైం ఏంటంటే ఎండ బాగా సమ్మర్, వెరీ సమ్మర్, ఇంత ఎండలో టైంని బట్టి మనం షెడ్యూల్ చేసుకోవాలి. కాబట్టి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇప్పుడు పెద్దలు జీవన్ రెడ్డి గారు జగిత్యాలకు సంబంధించిన విషయంలో కూడా వారి ఆదేశం ధర్మపురి పరంగా కోఆర్డినేషన్ చేసుకొని వారు ఏ విధంగా ఆదేశిస్తే ఆ విధంగా మా మండలానికి సంబంధించిన రూట్ మ్యాప్ రేపటికల్లా మీకు పేపర్ మీద ఇస్తామన్నా మీరు ఢిల్లీకి పంపించుకోండి, మన బాధ్యత. మీరు ఏది ఇచ్చినా కూడా ఇక్కడ అఖిల భారత కాంగ్రెస్ పార్టీ కానీ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కానీ, నేను జిల్లా కాంగ్రెస్ అధ్యయనటువంటి పెద్దలు జీవన్ రెడ్డి గారి నేతృత్వంలో పార్టీ ఇచ్చిన పని ఏదైనా 100కి 100% అమలు చేస్తాము. అమలు చేసే జిల్లా ఏదంటే జిల్లా కాంగ్రెస్ జగిత్యాల జిల్లా అని మా కార్యకర్తలు ఒక కుటుంబ సభ్యులాగా పనిచేస్తాం తప్ప ఇక్కడ ఎవరు కూడా ఎవరు ఇబ్బంది పడకుండా మేము కలిసి ముందుకు పోతాం జీవన్ రెడ్డి గారి సార్ నేతృత్వంలో మరొకసారి మనవి చేసుకుంటూ, ఏదైతే అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి కార్యక్రమం జై బాప్ జై భీమ్ జై సంవిధాన్, మన ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ మీనాక్షి నటరాజన్ గారు మేడం గురించి మీరు దయచేసి మా ఇక్కడ పెద్దలందరికీ మనం చేసుకుంటున్నా. చాలా సాదా సీదా నాయకురాలు ఆమె. రైల్వే ట్రైన్ ఎక్కి ట్రైన్ ఇచ్చి లైట్ ప్లాట్ఫామ్ మీద దిగి నేరుగా ఆమె సొంతంగా హైదరాబాద్కి వస్తున్నటువంటి ఆమె ఒకటే చెప్పింది, మన ఢిల్లీలో నాకు 15 నిమిషాలు ప్రత్యేకంగా టైం ఇచ్చింది, నాతో మాట్లాడింది. ఈరోజు జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ బోలో క్యా ఆప్కా జిల్లా మే క్యా హో రహా క్యా తక్లీఫ్ హై అని చెప్పి చెప్పింది. మన జిల్లాకు సంబంధించిన అన్ని విషయాలు కూడా మేడం నేను వివరించడం జరిగింది. ఆర్గనైజేషన్ పాయింట్ ఒకటే మాట చెప్పింది, ఏఐసిసి కానీ పిసిసి కానీ ఏదైతే మీ కార్యక్రమం ఇస్తుందో 100కి 100% అమలు కావాలని నేను ప్రతి జిల్లాలో నేను కూడా విజిట్ చేస్తా, పాదయాత్రలో పాల్గొంటా, మీకు టైం ఇస్తా అని చెప్పి మేడం గారు చెప్పిన విషయాన్ని కూడా మన కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి నాయకులకు కార్యకర్తలకు మనవి చేసుకుంటూ, దయచేసి మా మిత్రులందరూ కూడా మనవి చేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో కూడా దేశానికి రాహుల్ గాంధీ యొక్క నాయకత్వం అవసరం. మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ గారు అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని రక్షించుకోవాలంటే మన గాంధీ కుటుంబం, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, మన కాంగ్రెస్ పార్టీ మనకు మరి ఏదైతే సంరక్షించిన విధంగా ముందుకు పోవాలంటే ఈ యొక్క కార్యక్రమాన్ని 100కు 100% మనం ధర్మపురి నియోజకవర్గం కానీ, జగిత్యాల నియోజకవర్గం కానీ, కోరుట్ల నియోజకవర్గం కానీ, అదేవిధంగా చొప్పదండిలో 2 మండలాలు, అదే వేములవాడ 2 మండలాలు, ఈ మొత్తం 18 మండలాలు మున్సిపాలిటీలో పూర్తిగా రూట్ మ్యాప్ ప్లాన్ చేసుకొని రూట్ మ్యాప్ ప్రకారం ఉదయం మనం ఎన్ని గంటల లోపు బయలుదేరి ఒక 10 గంటల వరకు 10:30 వరకు చేసి మన సాయంత్రం ఎన్ని గంటలకు ఆ విధంగా రూట్ మ్యాప్ చేసుకోవాలని చెప్పి నేను మనవి చేసుకుంటూ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా దయచేసి మా మిత్రులందరూ కూడా మరి ఎక్కువ టైం తీసుకోకుండా ఈ కార్యక్రమాన్ని 1-2 డేస్లో దాని యొక్క షెడ్యూల్ మొత్తం కూడా మా రియాజ్ భాయ్కి ఇస్తామనే విషయాన్ని తెలియజేసుకుంటూ.
మరి అంజయ్య గారు ఏ ఎన్నికైతే ప్రత్యక్షంగా నిర్వహించిండో అది అంబేద్కర్ గారు రాజ్యాంగం దాన్ని పొందుపరచడంతో అవకాశం కల్పించడంతోనే నాకు ఈ అవకాశం వచ్చిందని చెప్పి.
ఈ స్థాయికి ఇక్కడ దాకా వచ్చిందని చెప్పి అంటున్నా. 6 పర్యాలు శాసనసభ్యుడు, 3 పర్యాలు ప్రతిపక్ష పార్టీ, 3 పర్యాలు అధికార పార్టీ. మన శాసన మండలికి ఇక్కడ వాస్తవం 19 ఎన్నికల తర్వాత ఏం చేయాలనేది కొంత సంక్లిష్టంగా ఉంది. అప్పుడు లక్ష్మణ్ గారు, సత్యం, ఇద్దరు good well wishers and friends of mine right from the beginning. వాళ్ళు కొంత స్ఫూర్తినిచ్చింది. Why do worry? నీలాంటి వాడు గ్రాడ్యుయేట్ ఎన్నిక కాకుండా ఎవరికి అవకాశం వస్తుంది? Why do worry? You take chance, let us take chance. Not you take chance, let us take chance. ఆ విధంగా ప్రోత్సహించడంతో రియాజ్ సార్తో కూడా మాట్లాడింది నేను. I discuss with him also, Riyaz గారితో కూడా. అండ్ ఇవాళ ఏదైతుందో ఇలా పట్టభద్రులను కల్పించడం మామూలు విషయం కాదు సార్ చెప్పండి నేను. ఇలా గడిచిన 6 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో నాకంటే ఒక గుర్తింపు పొందే అవకాశం కల్పించింది మరి పట్టభద్రులు అని చెప్పండి. అది శాసన మండలిలో చెప్పని, శాసనసభకు పోతే అధికార పార్టీకి పోవాలి, మండలి పోతే ప్రతిపక్ష పార్టీకి పోవాలి. ఎందుకంటే శాసనసభ్యులకు అకౌంటబిలిటీ ఉంటుంది. వాళ్ళ ప్రజలకు డైరెక్ట్ జవాబుదారులు. వాళ్ళ మాటలు చెప్తే నడవది, పని చేయాలి. వాళ్ళ మాటలు చెప్తే నడవది, పని చేయాలి. ఇవాళ మండలికి ఏం చెప్తుందో, we are not directly accountable to people, we are accountable to the voter who have got elected us. ఆ లోకల్ బాడీసే కానీ, నేను గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ కానీ, ఇవాళ టీచర్స్ నియోజకవర్గాలు ఉన్నాయి, ఆ ఎమ్మెల్యేలు అకౌంటబిలిటీ అనేది not to direct to people. అది మనం దాన్ని ఏ విధంగా నిర్వచించుకుంటే ఆ విధంగా ఉంటాయని చెప్పంటారు. నేను గతంలో శాసనసభ్యుడిగా బాధ్యత నిర్వర్తించాను కాబట్టి ప్రజలతో ఉన్నటువంటి సంబంధాలు సాన్నిహిత్యంతో ఏదైతుందో నేను దాన్ని ఎక్స్పాండ్ చేసుకున్నాను. నేను దాన్ని ఎక్స్పాండ్ చేసుకొని నా జ్యూరిడిక్షన్ ఏదైతుందో, అకౌంటబిలిటీ ఏదైతుందో, నేను పట్టభద్రులుగా పరిమితం కాకుండా యావత్ సమాజాన్ని బాధ్యత నాది అనే విధంగా రైతాంగమే కానీ, రైతు కూలీలే కానీ, దళితులే కానీ, బలహీన వర్గాలు, అల్పసంఖ్యాక వర్గాలే కానీ, మహిళలే కానీ అందరి బాధ్యత నాదని భావించింది. Because of my earlier past experience as MLA, otherwise people will confine. ఇలా గడిచిన 6 సంవత్సరాలు ఒక కొత్త అనుభూతి అని చెప్పండి, ఒక అనుభూతి అని చెప్పంటూ నేను నా 6 సంవత్సరాల శాసనసభ్యుడిగా పొందినటువంటి ఒక అనుభవం, సేవలకు కొనసాగింపు ఏదైతే శాసన మండలి సభ్యుడిగా గత 6 సంవత్సరాలు, అందులో ప్రత్యేకంగా 4.5 సంవత్సరాలు ప్రతిపక్ష పార్టీ సభ్యుడిగా, అలాగే lonely member in the house.
అది లోన్లీ ఉమెన్ ఇన్ the house. అది ఒక కౌరవ సభ లెక్క ఉంటుండని, కౌరవ సభ లెక్క 40 మంది సభ్యులు ఉంటే అంటే ఐడెంటిఫైడ్ అపోజిషన్ నేను ఒక్కనే కనబడుతుంది. టీచర్స్ వాళ్ళు ఏదైతుందో పాపం వాళ్ళు ఎందుకైనా మర్యాదస్తులు లెక్క ఉంటారు కాబట్టి వాళ్ళు కొంత స్వతంత్రంగా అట్లే ఉంటున్నట్టు అంతే. బీజేపీ వాళ్ళు లెక్క ఇట్లా వచ్చింది, అట్లా పోయింది, అట్లా పోయింది, ఇట్లా వచ్చింది. Not full time anybody. Ramachandra Rao గారు కొంతకాలంలో, తర్వాత ఏవిఎన్ రెడ్డి కొంతకాలానికి వచ్చింది. MIM always they will associate with ruling party. ఆయన మొత్తం 40 మందిలా ప్రతిపక్షం ఒక్కడే, మొత్తం వాళ్ళందరూ ఎవరు చూస్తారు మా ఎడ్లెత్తున్నారు. సో అందరు తయారు ఉన్నారు. ఇక వాడు ఏం మాట్లాడు చూడు కొంచెం జాగ్రత్త అంటే కౌరవ సభ లేకుంటే ప్రామిస్ చెప్తున్నా నేను. అయినా కానీ నా చాకచక్యంతో, నా లౌక్యంతో నేను చెప్పదలుచుకుంది చెప్పడం నా బాధ్యత. కొంత విమర్శ అనేది అది ఒక పాజిటివ్ ధోరణితో నేను మీకు తిట్టిన తిడితే నా మైక్ కట్ అయితే తిట్టాలి, తిట్టినట్టు తిడితే విమర్శిస్తే మైక్ కట్ అయితే. ఆ విధంగా కాకుండా ఇది గట్లుండేది కాదు, గిట్లుంటే ఇంకా మంచిగా ఉంటుండే అని సజెషన్ ఇస్తే వాళ్ళు కొంత కొంత ఓపిక ఉంటుంది. అని అట్లా ఏదైతుందో 4 సంవత్సరాలు ఒడ్డెక్కింది. 4 సంవత్సరాలు పరాతింది కౌన్సిల్ రికార్డే. నేను హైయెస్ట్ డిబేట్ సమయం పొందిన సభ్యులు నేను అయి ఉంటా అనుకుంటున్నాను. చెప్పాను అది house I went on record. ఎందుకు నేను ఒక్కరి సభ్యుని కాబట్టి నాకు అన్ని అవకాశాలు ఇవ్వాలి. నాకు ఎంత నోరున్నది, మాట్లాడగలిగాడు, చాకచక్యం ఉన్నది, నోరున్నది, మాట్లాడగలిగే చాకచక్యం ఉన్నది, సబ్జెక్ట్ ఉంది, ఎంత how can they deny? కాబట్టి ఏం చేస్తుందో మొత్తం సభ్యులు అందరు ఎంత మాట్లాడారో గంత నేను సమయం పొంది ఇలా హైయెస్ట్ సమయం పొందగలిగినంటే జీవితంలో ఒక తృప్తి కావాలి. ఏముంటుంది పదవి అనేది అందరం కోరుకుంటాం. మరి ఒక చట్టసభ ఎంపీ కావడం మామూలు విషయం కాదని చెప్పి అంటున్నాను. ఒక చట్టసభకి ఎంపీ కావడం మామూలు విషయం కాదంటున్నాను. అంత మాత్రాన ఏదైతుందో నువ్వు చట్టసభకి ఎంపిక అయితే నువ్వు ప్రజా సేవ చేయగలుగుతావు, అదర్వైజ్ not అనేది భావించడం కూడా కరెక్ట్ కాదు.